అందరికీ నమస్కారం. Welcome to our channel. Two days back నేను మన ఛానల్లో ఒక వీడియోని షేర్ చేయడం జరిగింది. మహేశ్వరం టౌన్లో ఒక ప్రీమియం ప్రాజెక్ట్ని లాంచ్ చేయబోతున్నాను అని చెప్పి నేను మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మహేశ్వరం టౌన్లో మనం లాంచ్ చేయబోయేటువంటి ప్రాజెక్టు ఎక్కడ ఉంది, అసలు ఈ ప్రాజెక్ట్ కాంపౌండ్ వాల్ పక్కనే ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటి, మన ప్రాజెక్ట్ సరౌండింగ్లో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ డెవలప్మెంట్ ఏంటి, మన ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్ అప్రిషియేషన్ ఏ విధంగా ఉంటుంది, నేను వెంచర్లో ఎలాంటి డెవలప్మెంట్ని ఏ స్టాండర్డ్లో ప్రొవైడ్ చేయబోతున్నాను, ఎలాంటి టైటిల్ క్లియరెన్స్ ఇవ్వబోతున్నాను అనేది క్లియర్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్క ఇన్వెస్టర్కి, ప్రతి ఒక్క వ్యూవర్కి ఒక చిన్న క్లారిటీ ఇద్దాము అని అనుకుంటున్నాను. ఏంటి ఆ క్లారిటీ అని అంటే, ఇక్కడ మహేశ్వరంలో మనం ప్రాజెక్ట్ చేశాం కాబట్టి ఈ ప్రాంతం చాలా అద్భుతంగా డెవలప్మెంట్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి నేను చెప్తున్నాను అని చెప్పి మీలో ఎవరైనా అనుకోవచ్చేమో. హండ్రెడ్ పర్సెంట్ దయచేసి ఎవరు అలా అనుకోవద్దు. ఆ ఆలోచనలో మీరు కనుక ఉన్నట్లయితే బయటకు వచ్చేసేయండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అని అంటే, ఈ రోజు నేను మహేశ్వరము హైదరాబాద్ సౌత్ జోన్ గురించి మాట్లాడటం కాదు. ఈ రోజున తుక్కుగూడ, మహేశ్వరము, మన్సాన్పల్లి, నాగారం, పెదగోలుకొండ, తిమ్మాపూరు, అమీర్పేట, గొల్లూరు, హైదరాబాద్ సౌత్ జోన్లో ఉన్నటువంటి ఈ ప్రాంతాల గురించి మూడు సంవత్సరాల క్రితమే, నాలుగు సంవత్సరాల క్రితమే ఎన్నో వీడియోల ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డెవలప్మెంట్ గురించి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అవకాశాల గురించి ఎన్నో సందర్భాల్లో ఎన్నో వీడియోల ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ రోజు నాకు ఇక్కడ ఏ ప్రాజెక్టులు లేవు, ఎవరితో నాకు అసోసియేషన్ లేదు. ప్రతి సామాన్య ఇన్వెస్టరు డెవలప్ అయ్యే లొకేషన్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ రోజే నేను ఈ ప్రాంతం గురించి ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. ఈరోజు సౌత్ జోన్కి ఎన్నో అడ్వాంటేజెస్ వచ్చాయి, ఎన్నో పరిస్థితులు చేంజ్ అయ్యాయి. కాబట్టి ఈ రోజున రీజనబుల్ బడ్జెట్లో సౌత్ జోన్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి లొకేషన్స్లో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి అప్రిషియేషన్ని మీరు చూస్తారు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజున మనం ఒక ప్రీమియం ప్రాజెక్ట్కి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ప్రాజెక్టు వచ్చే ఆదివారము మూడవ తారీఖున మనం BHOOMI POOJA నిర్వహించడం జరుగుతుంది. అసలు ఇంతకీ ఈ ప్రాజెక్ట్ అసలు ఎక్కడుంది అనేది కనుక మీరు చూసినట్లయితే, నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి రోడ్డు మహేశ్వరం నుండి మన్సాన్పల్లి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డు. అది existing sixty feet road, proposed hundred feet road అన్నమాట. ఇక్కడ మీరు కనుక చూస్తే బ్యాక్ సైడ్లో ఈ బిల్డింగ్ ఒక కాలేజీ బిల్డింగు, దాని బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఆ వైట్ బిల్డింగు ఫైర్ స్టేషను, దాని బ్యాక్ సైడే బస్ డిపో. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి కూడా ఒక బస్ మూవ్ అవుతుంది అక్కడి నుంచి. ఈ ఆర్చ్ చూస్తే మీకు చాలా అవగాహన వస్తుంది. ఇది మహేశ్వరం టౌన్లో గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్పెషల్ ఎకనామిక్ జోన్, ఈ సిటీ అంటారు. సో ఈ ఆర్చ్ ఏదైతే ఉందో ఈ ఆర్చ్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ విప్రో కంపెనీ, అలాగే Malabar gold and diamonds building నా కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. అలాగే ప్రభుత్వ డిగ్రీ కాలేజీ, నాకు లెఫ్ట్ సైడ్లో కొన్ని వందల విల్లాస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఈ ఎలక్ట్రానిక్ సిటీ లోపల ఇప్పుడు దాదాపు ఏడు నుంచి ఎనిమిది కంపెనీలు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇంత లైవ్లీగా ఉన్నటువంటి ఈ డెవలప్మెంట్ మధ్యలో ఇంతకు అసలు సైట్ ఎక్కడుంది అనుకుంటున్నారా? నేను నుంచున్నటువంటిదే సైట్.
ఇక్కడ మీరు మహేశ్వరం నుంచి మనసాన్పల్లి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డుకి ఈ ఎలక్ట్రానిక్ సిటీ గేట్కి కార్నర్లో ఉన్నటువంటిదే మనం లాంచ్ చేస్తున్నటువంటి ప్రీమియం ప్రోడక్ట్. మన సైట్ కాంపౌండ్ వల్ల ఆనుకునే డిగ్రీ కాలేజీ, మన సైట్ కాంపౌండ్ వల్ల ఆనుకునే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ బిల్డింగు, మన సైట్ కాంపౌండ్ వల్ల ఆనుకునే వందల విల్లాసు, మన సైట్ కాంపౌండ్ వల్ల ఆనుకునే మెయిన్ రోడ్డు. ఇక్కడ మీరు చూస్తే కంప్లీట్గా బస్ డిపో. ఇక్కడ మన సైట్ డైరెక్ట్గా మన ప్రాజెక్ట్ గేట్ ముందు మీరు బస్ ఎక్కితే హైదరాబాద్లో ఏ కార్నర్కైనా మీరు వెళ్ళటానికి ఒక మంచి బస్ ఫెసిలిటీ ఉందని అయితే చెప్పుకోవచ్చు. నేను ఎందుకు ఇంత ప్రీమియం ప్రోడక్ట్ని నేను ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది అని అంటే, ఈ రోజున ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఎగ్జిస్టింగ్ డెవలప్మెంట్ అంతా కూడా రాత్రికి రాత్రి వేరే చోటకి అనేది షిఫ్ట్ అవ్వదు. ఇది ఇలాగే ఉన్నప్పటికీ కూడా ఇంతకు మించి ఏదైనా డెవలప్మెంట్ జరిగితే యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. ఒకవేళ ఈ డెవలప్మెంట్ యాజ్ it ఈజ్గా ఉన్నా కానీ మీరు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్కి మినిమం అప్రిషియేషన్ అనేది గ్యారంటీ. మన ప్రాజెక్టుకు ఉన్నటువంటి road transportation connectivity as per H M D A master plan ప్రకారం చూస్తే ఇక అద్భుతం అది. ఇటుపక్క నూట యాభై అడుగుల రోడ్డు, ఇటుపక్క వంద అడుగుల రోడ్డు, అటుపక్క వంద అడుగుల road, back side hundred feet road, నాలుగు పక్కల కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఎగ్జిస్టింగ్ వచ్చేసరికి one fifty feet road, proposed hundred feet road ఉందన్నమాట. హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉంది, రెసిడెన్షియల్ జోన్ నంబర్లో ఉన్నటువంటి ప్రాజెక్టు, హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి, రెరా అప్రూవల్ తోటి, విత్ ప్రీమియం డెవలప్మెంట్స్. డెవలప్మెంట్స్ అందరూ చేస్తారు కానీ ఇంకా బాగా చేయాలి. సీసీ రోడ్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, ఎంటైర్ లేఅవుట్కి కాంపౌండ్ వాళ్ళని ప్రొవైడ్ చేస్తున్నాను, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ని ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ రోడ్డు మీద వెళ్ళే ప్రతి పర్సను కూడా ఈ సైట్ చూసి అరే ఒక ప్లాట్ కొనుక్కుంటే బాగుండు, ఇంత బాగుంది ఏంటి లేఅవుట్ అనే విధంగా ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ ప్రాజెక్ట్ని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ లేఅవుట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి ప్రతి ఒక్క ఇన్వెస్టర్కి ఒక లైఫ్ ఎసెట్ అవుతుంది, మంచి రిటర్న్స్ చూస్తారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు అనంటే నేను ఎక్కడి నుంచో మహేశ్వరం నుంచి మెయిన్ రోడ్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు లోపలికి వెళ్ళి సార్ ఫ్యూచర్లో ఈ రోడ్డు వంద అడుగుల రోడ్డు అయింది, ఈ రోడ్డు అయితే మీకు మంచి అప్రిషియేషన్ వస్తుంది అనేటువంటి ప్రాజెక్ట్ని మనం చేయట్లేదు. సైట్లో నుంచుంటే కంప్లీట్ డెవలప్మెంట్, కాంపౌండ్ వాళ్ళు పక్కనే ఉన్నటువంటి పరిస్థితులు. సో ఈ ప్రాజెక్ట్ని రేపు ఆదివారం మూడవ తారీఖున, మార్చి మూడవ తారీఖున మనం BHOOMI POOJA నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక పెద్ద లేఅవుట్ ఏం కాదు, చాలా చిన్న లేఅవుట్. ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఇది ఒక లైఫ్ ఎసెట్ అవుతుంది. హైదరాబాద్లో ఇప్పటి వరకు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయలేదో అలా ఇన్వెస్ట్మెంట్ చేయనటువంటి ప్రతి ఒక్క ఇన్వెస్టర్కి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అయితే నేను చెప్పగలుగుతాను. ఇక్కడ రెండో విషయం ఏంటి అని అంటే, ఇన్వెస్ట్మెంట్ అందరూ దేనికోసం చేస్తారు అని అంటే ఫ్యూచర్లో మనకి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ఆ ప్రాపర్టీని అమ్మి మన అవసరాన్ని తీర్చుకుందామనేటువంటి ఒక ఉద్దేశంతో ముందు చూపుతోటి ఒక ప్రాపర్టీ కొంటారు. కానీ ఈ రోజున హైదరాబాద్లో పరిస్థితి ఎలా అయిపోయింది అని అంటే, ఈ రోజున మనం ప్రాపర్టీ కొనుక్కుంటాము, ఒక మూడు సంవత్సరాల తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే అదొక అడవిలా తయారై ఉంటుంది. ఈ రోజున మనం కొనుక్కున్నటువంటి రేటుకి ఈ రోజున అక్కడ జరుగుతున్నటువంటి మార్కెట్కి సంబంధం లేకుండా నెలలు నెలలు గడిచినా కానీ అమ్ముకోలేనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. అలాంటి పరిస్థితి మన దగ్గర రిపీట్ అవ్వకూడదు అని చెప్పేసి కంప్లీట్గా ఒక మెయింటెనెన్స్ సిస్టమ్ని తీసుకొస్తున్నాను. రేపొద్దున మీరు రీసేల్ చేసుకునేటప్పుడు ఏ ఏజెంట్తో సంబంధం లేకుండా, నెలలు నెలలు తిరగాల్సిన అవసరం లేకుండా, రేటు దగ్గర కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేకుండా ప్రాజెక్ట్ని మీరు అమ్ముకునే టైంకి ఎప్పుడు మీరు వచ్చినా కానీ ఒక గడ్డి పూచ కూడా లేకుండా సైట్లో ఒక మెయింటెనెన్స్ చేయాలి, మీరు ఇండివిజువల్గా ఎవరి సపోర్ట్ లేకుండా సేల్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక కొత్త సిస్టాన్ని తీసుకుని రాబోతున్నాను. అది మీకు త్వరలో కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండో విషయం ఏంటి అని అంటే, నేను అది మంచో చెడో నాకైతే తెలియదు, నేను చేస్తుంది రైటో రాంగో నాకైతే తెలియదు. నేను ఈ వెంచర్ సహజంగా ఒక వెంచర్లో ప్లాట్ కొన్న తర్వాత ఒకళ్ళకొకళ్ళు పరిచయం అయ్యి గ్రూప్ ఫామ్ చేసుకుంటారు. నేను క్లియర్గా చెప్తున్నాను, వన్స్ రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే ఈ వెంచర్లో ఎన్ని ప్లాట్లు ఉన్నాయో అంతమంది కస్టమర్ని నేనే డైరెక్ట్గా ఒక గ్రూప్ ఫామ్ చేసేస్తాను. నా గురించి మెచ్చుకోవాలన్నా అందరూ కలిపే నన్ను మెచ్చుకోవాలి, నన్ను తిట్టుకోవాలనుకున్నా అందరూ కలిపే నన్ను తిట్టుకోవాలి. Very clear. ఇక్కడ దాచుకొని సగం సగము నేను సగం చెప్పి మీరు సగం చెప్పి ఇట్లాంటివి లేకుండా ఏదన్నా కానీ ఫెయిర్గా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. నేనేం తీసుకుంటున్నాను, నేనేమి ఇస్తున్నాను అనేది క్లియర్గా ప్రతి కస్టమర్కి తెలియాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ అనే కాదు, నేను ఏ ప్రాజెక్ట్ చేసినా కానీ ఇదే కాన్సెప్ట్ని ఫాలో అవుతాను. హండ్రెడ్ పర్సెంట్ ఇది చేసి చూపిస్తాను. రియల్ ఎస్టేటు అని అంటే అందరికీ ఒక డౌట్ ఉంటుంది, అరే ఆ రేటు ఒకళ్ళకి ఇచ్చి ఈ రేటు ఇంకొకళ్ళకి ఇచ్చి, లేకపోతే వాళ్ళు ఎక్కువ నెగోషియేట్ చేశారని వాళ్ళకు ఒక ప్రైజ్ ఇచ్చి, ఈ కాన్సెప్ట్ లేకుండా ఒకటే ప్రైజ్ మెయింటైన్ చేస్తాను, ఒకటే సిస్టమ్ని మెయింటైన్ చేస్తాను. ఏది జరిగినా మంచైనా చెడైనా ఎన్ని ప్లాట్లు ఉన్నాయో అంతమంది ఓనర్లు నన్ను మెచ్చుకోవాలనుకున్నా అందరూ కలిసి నన్ను మెచ్చుకోవాలి, నన్ను తిట్టుకోవాలనుకున్నా అందరూ కలిపి నన్ను తిట్టుకోవాలి. ఈ సిస్టాన్ని కూడా నేను ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. సో మరొక ప్రాజెక్ట్ వచ్చేసరికి ఈ మెయిన్ రోడ్డుకి క్వైట్ ఆపోజిట్లో, అంటే ఇది డైరెక్ట్గా మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉంటే ఈ రోడ్డు నుంచి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మరొక ప్రాజెక్ట్ని అదే రోజు మనం BHOOMI POOJA నిర్వహించడం జరుగుతుంది. హెచ్ఎండిఏ అప్రూవల్ వచ్చేసింది, రెరా అప్రూవల్ వచ్చేసింది. కంప్లీట్గా నేను ఏ డెవలప్మెంట్లు అయితే చెప్తున్నానో ఆ డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. రేపు కమింగ్ మూడో తారీఖు, మార్చి మూడో తారీఖు ఆదివారం రోజు ఈ రెండు ప్రాజెక్టులను కూడా మనం BHOOMI POOJA నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఇన్వెస్టర్కి నేను క్లియర్గా చెప్తాను, ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అయితే నేను చెప్పగలుగుతాను.
ఇక్కడ మీరు ఇప్పటివరకు నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో మన కాంపౌండ్ వాళ్ళు పక్కన ఉన్నాయని చెప్పి మీరు చూశారు కదా. కంప్లీట్గా మహేశ్వరం టౌన్ దగ్గర నుంచి సైట్ వరకు ఉన్నటువంటి surrounding development with aerial visuals ఒక్కసారి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ఇన్వెస్టరు, ఇప్పటి వరకు హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయనటువంటి ప్రతి ఒక్క ఇన్వెస్టరు యూటిలైజ్ చేసుకుంటారు అని చెప్పి నేను ఆశిస్తున్నాను. ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఒక మాట చెప్పాను, బల్క్ బుకింగ్ని మనం ఎంకరేజ్ చేయడం లేదు అని చెప్పి. నాకు ఈ రెండు రోజుల్లో చాలా కాల్స్ వచ్చాయి, బట్ నేను ఎక్కడా ఎంకరేజ్ చేయలేదు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ లేఅవుట్లో ప్లాట్ సైజెస్ వచ్చేసరికి one sixty square yards, one sixty seven square yards, one seventy three square yards, corners ఒక two hundred two fifty square yards రేంజ్లో ఉన్నాయి. ఇప్పటి వరకు హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయనటువంటి ప్రతి పర్సన్ కూడా ఎఫర్టబుల్గా, అంటే కొనుక్కోగలిగేలాగా ఈ ప్రొడక్ట్ ఉంటుందనేది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాజెక్టు ప్రతి ఒక్క ఇన్వెస్టర్కి ఒక లైఫ్ ఎసెట్ అవుతుందని అయితే నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. ఒక్కసారి మనం ఏరియల్ విజువల్ చూద్దాం. Thank you.